దయచేసి బిఎంఎస్ బ్రాంచ్ నాయకులు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అయినా కూడా అంకుటిత దీక్షతోటి వానరుడు మన ప్రెస్ మిత్రులు ఎవరైనా దయచేసి ముంగటికి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ప్రెస్ ఆ దర్వాజా.
మళ్ళీ వేదిక పైనటువంటి పెద్దలకందరికీ, ముఖ్యంగా రాజేందర్ అన్నకి ఇంత వర్షంలో కూడా ఇక్కడ ఉండేటువంటి కార్మికుల యొక్క మనోభావాలను దృష్టిలో పెట్టుకొని వర్షమైనా సరే ఖచ్చితంగా రావాలని విచ్చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. కార్మిక నాయకులకందరికీ, వేదిక పైన పెద్దలకందరికీ కూడా పేరు పేరున ఆహ్వానం పలుకుతూ ఒకటే మనం చూడాలి. ఇవాళ భూపాలపల్లిలో రాజకీయంగా కనుక మనం చూసుకుంటే ఇదే సెంటర్లో, ఇదే అంబేద్కర్ సెంటర్లో ఒకనాడు కవిత గారు వచ్చి మాట్లాడింది, ఇదే అంబేద్కర్ సెంటర్లో ఒకనాడు రాహుల్ గాంధీ గారు కూడా వచ్చి మాట్లాడింది. వాళ్ళందరూ కూడా ఇదే కార్మికుల సమస్యల పైన ఎన్ని ప్రగల్భాలు చెప్పిండ్రు, ఏమేమి చేస్తామని చెప్పిండ్రు, ఉండడానికి ఇల్లు ఇస్తామన్నారు, ఇంటికి ఏసీ ఇస్తామన్నారు, కరెంటు బిల్లు కట్టనవసరం లేదన్నారు, ఎక్కడ పోయినా కూడా సూపర్ స్పెషాలిటీ ట్రీట్మెంట్ అన్నారు, హైదరాబాద్లో ఇల్లు ఇస్తామన్నారు. ఇంకా చెప్పాలంటే ప్రతి ఒక్కటి అంటే అందరం ఎక్కిచ్చేసిన ఎంత అబద్ధాలు అంటే అసలు ఇవాళ అవి నెమరేసుకుంటే ఈ రకంగా ఇంత విధిగా కూడా మోసం చేయగలుగుతారా అనే దానికి ఒక పరాకాష్ఠగా వాళ్ళందరూ చెప్పారు. కానీ ఇవాళ భారతీయ అయినా కూడా సింగరేణి కార్మికులు అందరూ కూడా మళ్ళా ఎలక్షన్స్ వచ్చినప్పుడు వారికే పట్టం కట్టిండ్రు. ఒకసారి టీబీజీకేఎస్కి పట్టం కడితే, ఆ తర్వాత ఐఎన్టీయూసీకి పట్టం కడితే వాళ్ళు ఏం చేసిర్రన్న ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. కార్మికులు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి, వాళ్ళు ఎవరి కోసం పోరాటం చేసిర్రు, వాళ్ళు ఏమి తీసుకొని వచ్చిర్రు, ఒక్కటన్నా సరే. ఇవాళ మా మాధవ్ నాయక్ గారు చెప్పిర్రు, ఇవాళ బిఎంఎస్ ఎంతెంత పోరాటం చేసింది, ఇవాళ కార్మికుల కోసం ఏ విధంగా తాపత్రయపడతా ఉన్నది. ప్రతి విషయంలో కూడా సింగరేణి కార్మికుల యొక్క సొంత ఇంటి కల కానివ్వండి, వారి యొక్క ఇన్కమ్ ట్యాక్స్ రియంబర్స్మెంట్ కానివ్వండి, పేర్ల చిన్న సమస్య, పేర్ల మార్పిడి ఎప్పటి నుంచో ఎక్కడో ఈ 30 సంవత్సరాల క్రితము సింగరేణిలో పేరు తప్పుపడి ఉన్నటువంటి వాళ్ళ పిల్లలకి వాళ్ళ మళ్ళీ ఉద్యోగాలు అంటే పేరు మార్పిడి కోసం కూడా ఇవాళ గెలిచినటువంటి కార్మిక సంఘాలు మాట్లాడలేకపోతున్నాయి అంటే ఎంత దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నాయి. ఇవాళ ప్రతి ఒక్క సమస్య మీద వాళ్ళ పోరాటం చేస్తున్నదంటే కేవలం బిఎంఎస్ పోరాటం చేస్తుంది. ఇంకొక విచిత్రమైనది, ఎందుకంటే అందరూ ఆ కార్మిక సంఘాలు చూసుకుంటే కేవలం రాజకీయాల కోసమే. ఇవాళ కాంట్రాక్ట్ కార్మికులు వాళ్ళు పట్టించుకోరు, ఎందుకంటే వాళ్ళకు ఓటు ఉండదు కదా. కేవలం ఎలక్షన్ల రోజు మాత్రమే వాళ్ళని ఉపయోగించుకుంటారు. మీటింగ్లకు రావడానికి, జన సమీకరణకు, ఇంకేదైనా ఇంకేదైనా వాళ్ళని ప్రలోభాలు పెట్టి కేవలం వాళ్ళ సమస్యలు మాత్రం ఎక్కడ మాట్లాడరు. వాళ్ళ కోసం ఇంత పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఉద్యమం చేసిన సందర్భము ఆ కార్మిక సంఘాలకు ఎక్కడైనా ఉన్నదా? కానీ ఇవాళ కాంట్రాక్ట్ కార్మికులకి ఇవాళ ఓటు హక్కు లేకపోయినా అంటే వాళ్ళకి ఏమైనా మేము చేస్తే రేపు వాళ్ళు మమ్మల్ని ఓట్లేసి గెలిపిస్తారనే స్వార్థం కూడా వాళ్ళ బిఎంఎస్ కార్మిక సంఘానికి లేదు, భారతీయ జనతా పార్టీకి లేదు. ఎక్కడ కూడా కించిత్తు స్వార్థం లేకుండా కార్మికుల కోసము పనిచేస్తున్నటువంటి కార్మిక సంఘం ఏదైనా ఉందంటే అది కేవలం బిఎంఎస్, భారతీయ మజ్దూర్ సంఘ్. సరే ఆలోచించాలి. వాళ్ళ హైపర్ ఎవరైతే కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారో వాళ్ళకందరు కూడా హైపర్ కమిషన్ వేతనాలు కావాలని చెప్పేసి ఆల్రెడీ ఇంతకుముందు మాధవ్ నాయక్ అన్న గారు చెప్పిండ్రు. ఆల్రెడీ కోల్ ఇండియాలో అవన్నీ కూడా సాధించి సంతకాలు పెట్టి మన లక్ష్మారెడ్డి సార్ గారు తీసుకొని వచ్చిర్రు ఆల్రెడీ కోల్ ఇండియాలో. ఎందుకంటే అక్కడ బిఎంఎస్ అక్కడ గెలిచి అక్కడ మొదటి స్థానంలో ఉంది. కోల్ ఇండియాలో బిఎంఎస్ గెలిచి అక్కడ మొదటి స్థానంలో ఉన్నది కాబట్టి కాంట్రాక్ట్ కార్మికులకు అందరికీ కూడా హైపర్ కమిషన్ వేతనాలు వస్తున్నాయి. వాళ్ళకందరికీ కూడా బోనస్లో సమానమైన వాటా వస్తుంది. వాళ్ళ తల్లిదండ్రులకు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులకు ఇవాళ మెడికల్ ఫెసిలిటీ ఉన్నది, వాళ్ళ పిల్లలకి ఫీజు రియంబర్స్మెంట్ వస్తుంది. మరి ఇక్కడ గెలిచినటువంటి ఇప్పుడు ఉన్నటువంటి కార్మిక సంఘం ఏం చేస్తుంది? చేతులు కట్టుకొని కూర్చున్నదా? ఒక్కసారి మనం అడగాలి. ఇక్కడ కూడా బిఎంఎస్ ని ఆదరించండి. ఖచ్చితంగా సింగరేణిలో కూడా కోల్ ఇండియాలో ఏ విధంగానైతే హైపర్ కమిషన్ వేతనాలు కానివ్వండి, కోల్ ఇండియాలో కాంట్రాక్ట్ కార్మికులకు ఏ విధంగానైతే హై పవర్ కమిటీ ఏ విధంగా ఉందో అది కూడా ఇక్కడ చేసే సత్తా ఏదైనా కార్మిక సంఘానికి ఏదైనా పార్టీకి ఉందంటే అది కేవలం బిఎంఎస్ భారతీయ జనతా పార్టీకి అని తెలియజేస్తూ, ఇంకా చాలా విషయాలు మన రాజేంద్ర అన్న గారు మాట్లాడాలి, మనం అందరం కూడా వేచి చూస్తూ ఉన్నాము. అవన్నీ కూడా రాజేంద్ర అన్న గారు చెప్తారు. ఈ యొక్క కార్మిక మీటింగ్ కాబట్టి దీన్ని కాదని చెప్పేసి డైవర్ట్ చేసి వేరే విషయాలు మాట్లాడదు, కానీ కుతూహలంతో ఒక్క విషయం చెప్పాలని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఇంతకుముందు నిన్న మొన్న 4 రోజులు అన్ని మండలాలు మేము తిరిగినాం. అన్ని మండలాలు తిరిగి అన్ని దగ్గరలో కూడా మెమోరాండమ్స్ ఇచ్చాం. చాలామంది అసలు అమాయకులు ఎంత అంటే మహిళలు ఎంత అమాయకులు అంటే ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయి అమ్మ అని ఒక దగ్గర పోయి అడిగినాం మేము. అడిగితే వచ్చినాయి మేడం, మాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది, మంచిగా వచ్చింది, మాకు పైసలు కూడా పడ్డాయి, మహిళా సంఘం నుంచి ఇచ్చిర్రు అని అన్నారు. అరే ఇదేంద్ర బాబు, మహిళా సంఘం నుంచి ఇందిరమ్మ ఇంటికి ఇచ్చినాక నెల నెల పైసలు కడుతున్నా అంటే కట్టాలి మేడం, మహిళా సంఘంలో తీసుకున్నాక పైసలు కట్టొద్దా? అరే పైసలు కట్టినాక ఇంకా ఇల్లు ఎట్లా ఇచ్చినట్టు? మళ్ళా ఒక్కసారి అంటే ఏ విధంగా అమాయకమైనటువంటి ప్రజలను ఇవాళ కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తుంది. ఇట్లా చెప్పుకుంటూ పోతుంటే అడుగడుగున ప్రతి విషయంలో అంటే మహిళా సంఘం నుంచి మహిళా సంఘంలో ఎవరైతే సభ్యులుగా ఉంటారో వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయిందని చెప్తున్నారు. వాళ్ళకి ఏదైనా డబ్బులు వస్తే మహిళా సంఘంలో ఎన్ని డబ్బులు ఉన్నాయో చూసి అందులోకి వెళ్ళి డబ్బులు వాళ్ళకి ఇస్తున్నారు. ఆ డబ్బుల్ని మళ్ళీ ఈ మహిళా సంఘంలో ఉండేటువంటి గ్రూప్ సభ్యులందరూ ఆ డబ్బులు కడతా ఉన్నారు. అంటే ఇవాళ వాళ్ళకి ఇస్తున్నది ఏమీ లేదు. ఇలా మహిళా సంఘంలో ఉండే గ్రూప్లే ఇస్తున్నారు, మళ్ళీ పైసలు వాళ్ళే కడుతున్నారు. ఇదంతా కూడా అమాయకమైనటువంటి ప్రజల్ని మసిపూసి మారేడుకాయ చేసి వాళ్ళని దోపిడీ చేస్తున్నారు. ఇట్లా చెప్పుకుంటూ పోతుంటే చాలా సమస్యలు ఉన్నాయి. అవన్నీ కూడా మన రాజేంద్ర అన్న మనకు పూసగుచ్చినట్టుగా మనకు విడమర్చి చెప్తారు. కాబట్టి అందరూ కూడా జాగృతం కావాలి. ఎందుకంటే మళ్ళొక్కసారి పోరుబాట పట్టాల్సినటువంటి అవసరం కార్మికులకు ఏర్పడింది. ఎందుకంటే పోరుబాట పట్టకపోతే సింగరేణిని పూర్తిగా కూడా అప్పుల పాలు చేసి ఇవాళ పెనం మించి పొయ్యిలో పడినట్టుగా మొత్తం దోసుకునేటువంటి అప్పుడు ఉండేటువంటి తల్లి ఏమంటారు బిడ్డ తండ్రి అల్లుడు మామ అందరు ఇప్పుడు వాటాల కోసం వాళ్ళు కొట్లాడుకుంటున్నారు. కానీ ఇవాళ మనం చూసినాం వాళ్ళు వాటాలు తేలక ఏ విధంగా కొట్లాడుకుంటారు ఒకరి మీద ఒకరు, అవన్నీ వాటాలు తేలకనే కొట్లాడుకుంటున్నారు. ఆ విధంగా అప్పుడు సింగరేణిని ఏ విధంగా వాళ్ళు దోసుకొని తిన్నారు. ఇప్పుడు వస్తున్నటువంటి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం అది కూడా ఒక కుటుంబమే, అందులో కూడా మళ్ళీ ఏడుగురు అన్నదమ్ములు ఇంకెవరో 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 వాళ్ళు ఎంతగానో దోసుకొని తింటారో. దీని అన్నింటి నుంచి కూడా మనము మన సింగరేణిని రక్షించుకోవాలంటే పోరుబాట జాగృతం కావాల్సినటువంటి అవసరం ఉన్నదని నేను పిలుపునిస్తూ ధన్యవాదాలు.
కార్మిక నాయకులు, కార్మికులు, పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ నమస్కారం. నా 25 సంవత్సరాల రాజకీయ ప్రస్థానంలో సింగరేణితో ఆనాడు నుంచి ఈనాడు వరకు అనుబంధం ఉంది. ఇంతకుముందు అప్పల్ శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించాలంటే 1,16,000 కార్మికులున్న ఆ సెక్టార్ని వదిలిపెట్టద్దు, ఆర్టీసీని కూడా వదిలిపెట్టద్దు. అవి చాలా కీలకమైన రంగాలు. ఒకటేమో కరెంటు బంద్ అయిపోతున్న భయం ఉంటుంది, బస్సు పైన నడవకపోతే ఏమైతో తెలుసు. కాబట్టి ఈ రెండు సెక్టార్లనే కాకుండా మున్సిపల్ కార్మికులను కూడా అప్పుడు ఆలోచించి సంఘాలు పెట్టాం.
నేను మధ్యలో మంత్రిగా ఉన్నప్పుడు ఒక స్టేట్మెంట్ ఇచ్చిన, నేను బాధ అనిపించి ఇచ్చిన స్టేట్మెంట్ అది. తెలంగాణ రాకముందు ఏం మాట్లాడినాం అదంతా ఒక చరిత్ర మీకు ఎరుక. వచ్చిన తర్వాత ఇది చేసే కాడనే మేముంటిమి, సంఘాలు ఎందుకు, చైతన్యం ఎందుకు, సమ్మెలు ఎందుకు అనేటువంటి కాన్సెప్ట్ వచ్చింది. అంతకుముందు సంఘాలకు కార్మికుల సమస్యలు అర్థం చేసుకుని వాటి కోసం కొట్లాడే వాళ్ళ నాయకులు ఉండే. కానీ ఆ తదుపరి ఎట్లా నాయకులు అయ్యిండ్రో ఎవరు వచ్చిండ్రో నేను మీకు చెప్పాల్సిన అక్కర్లేదు. ఒక సందర్భంలో ఎంత దుర్మార్గం అంటే కార్మిక సంఘాలే సంస్థలను భ్రష్టు పట్టిస్తున్నాయి. కార్మిక సంఘాలు లేకపోతే సంస్థలు లాభాల బాటలు నడుస్తాయి. ఇది సింగరేణి అప్పుడు అనకపోవచ్చు, కానీ ఆర్టీసీ కార్మికుల సమ్మె సందర్భంగా అన్న మాట. అప్పుడు నాయకులు రాజీనామా చేయండి, సంఘాలను రద్దు చేసుకోండి, మీ సమస్యలు అట్లయితేనే పరిష్కారం అయితే, లేకపోతే బ్రహ్మదేవుడు కూడా కాపాడు. ఆ రోజు మాట. ఆ రోజు నేనే అన్నా, మీరు పుట్టకముందే సంఘం పుట్టింది, మీరు పుట్టకముందే సంఘం పుట్టింది, సంఘం ఇవాళ ఉన్నది, రేపు కూడా ఉంటుంది. కార్మిక వర్గం ఎప్పటి వరకు అయితే ఈ భూప్రపంచం మీద ఉంటుందో అప్పటి వరకు కార్మిక సంఘాలు ఉంటాయి అని చెప్తున్నాను. నువ్వు మంత్రులు ఇట్లా మాట్లాడతావని చెప్పి నా మీద ఎగబడ్డారు, రాసింది వేరే విషయం. కానీ వాళ్ళ మీ కళ్ళ ముందు కనబడే అంశం. ఇంతకుముందు లెక్కలు చెప్పింది మాధవ్ నాయక్, నేను లెక్కలకు పోను. 25 మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తి నాడు 1,16,000 మంది కార్మికులు. ఇవాళ 70 మిలియన్ల బొగ్గు ఉత్పత్తి అయినాడు 39,000 మంది కార్మికులు. మీకు తెలుసు, ఇది భూతల్లి సంపద. కోల్ మైన్స్ అనేది కోల్ మైన్స్ కావచ్చు, ఐరన్ ఓర్ కావచ్చు, అది ఇంకోటి కావచ్చు, ఇవన్నీ కూడా భూతల్లి ఇచ్చిన సంపద, వరం మనకు, వరం మనకు. మేము చిన్నప్పుడు చూసేది సింగరేణి కార్మికుడు అంటేనే, ఆనాడు సింగరేణి కార్మికుడు అంటేనే ఆయన ఒక 5 ఎకరాల భూమి కొనుక్కొని ఉంటాడు, ఊళ్ళల్లో మంచి బంగ్లా కట్టుకొని ఉంటాడు అనేటువంటి ఫీలింగ్ ఉండే. ఈ సింగరేణి కార్మికుని నమ్ముకొని అల్లుకొని చికెన్ సెంటర్లు పెట్టిన వాళ్ళు, బట్టల షాపులు పెట్టిన వాళ్ళు, అనేక రకాల కటింగ్ చేసే వాళ్ళు కావచ్చు, వాళ్ళు బట్టలు ఉతికే వాళ్ళు కావచ్చు, వాళ్ళని నమ్ముకొని ఒకప్పుడు గోదావరి ఖని అంటే, గోదావరి ఖని రామగుండం అంటే అది ఎన్టీపీసీ కావచ్చు, ఎరువుల కర్మాగారం కావచ్చు, నా సింగరేణి కావచ్చు, అది వెలుగునిచ్చే ప్రాంతం ఉండే. ఎవరైనా ఊర్లలో ఉపాధి లేకపోతే పొట్ట చేత పడుకొని పోతే ఉపాధి కల్పించేటువంటి అడ్డ సింగరేణి గడ్డ. అట్లాంటి సింగరేణి ఇవాళ, అట్లాంటి సింగరేణి ఒకప్పుడు ఎక్కడ పోయింది చైతన్యం అనిపిస్తుంది. చైతన్యం చచ్చిపోతే, చైతన్యం చచ్చిపోతే దానికి వెనుక వచ్చేది గివే పరిణామాలు. అడిగే దిక్కుండదు. దిక్కున్న కాడ చెప్పుకోపోరనేటువంటి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. అరాచకం వస్తుంది, దోపిడీ వస్తుంది. ఆ దోపిడీ కూడా కొద్దిమంది చేతులకు వెళ్ళిపోతుంది తప్ప ఎక్కువ మంది చేతిలో ఉండదు. ఆనాడు కేవలం మట్టి తీయాలంటే కూడా మనం రిజెక్ట్ చేసాం. ఓపెన్ కాస్ట్ మైన్లలో మట్టి తీయాలంటే కూడా ఎవరు రా నువ్వు అని అన్నాం మనం. మట్టి తీసే టెక్నాలజీ, మట్టి తీసే కెపాసిటీ మా సింగరేణికి లేదా అని చెప్పి మనం అన్నాం. మెల్లమెల్లగా ఆ ఓడి బడ్డను పోయింది వాళ్ళ చేతికి. ఇవాళ చివరికి ఓపెన్ కాస్ట్ మైన్లలో 100కు 100% ప్రైవేట్ కాంట్రాక్టర్లు వచ్చి, వాడు ఎక్కడో మధ్యప్రదేశ్లో ఎక్కడో రాజస్థాన్లో వచ్చి ఇవాళ మొత్తం కార్మికుల యొక్క శ్రమని దోసుకొని సింగరేణి కార్మికుడికి 1,00,000 రూపాయలు 1,10,000 రూపాయలు జీతం వస్తే డ్రైవర్ కావచ్చు, సింగరేణి కార్మికుడు కావచ్చు, అలా 10% కూడా జీతం ఇవ్వకుండా 15,000, 20,000, 30,000 కాంట్రాక్ట్ బేస్లో పెట్టుకొని వారికి నచ్చినంత కాలం పనిచేయించుకొని వారిని నచ్చకపోతే ఎప్పుడంటే అప్పుడు ఇంటికి పంపించే దౌర్భాగ్య పరిస్థితి రాజ్యం వెళ్తున్నమాట వాస్తవంగా మీరు చెప్పాలి. సంఘాలు నిర్వీర్యమైపోయినాయి, చైతన్యం చచ్చిపోయింది. ఇవాళ ఈ పరిస్థితి వచ్చింది. ఇంతమంది మాధవ చెప్తే మనం రిపీట్ చేయదలుచుకోవాలి, కానీ సింగరేణి మన సంస్థ బొగ్గు ఇస్తే తెలంగాణ సర్కారుకు కరెంట్ వస్తుంది. సర్కార్ ఆధ్వర్యంలోనే ఉన్నాయి. చివరికి సింగరేణి ఆధ్వర్యంలోనే పవర్ జనరేషన్ స్టేషన్ పెట్టుకున్నాం మనం. ఆ పవర్ జనరేషన్ స్టేషన్ పెట్టుకుంటే దానికి బొగ్గు సప్లై చేస్తే, దానికి కరెంట్ సప్లై చేస్తే పైసలు రాలే. ఇంతకుముందు చెప్పినట్టుగా 2,000 కోట్లు 3,000 కోట్లు బకాయిలు ఉంటేనే గగ్గోలు పెట్టిన మనం ఇవాళ 43,000 కోట్లు అందాదా 43,000 కోట్ల రూపాయలు బాకీ పడ్డా ఒకప్పుడు డిపాజిట్తో వెలుగొందిన నా సింగరేణి, బ్యాంకులో డిపాజిట్తో వెలుగొందిన నా సింగరేణి అప్పుల పాలైపోయి ఇవాళ ఫస్ట్ తారీఖు వచ్చిందంటే జీతం ఇవ్వాలంటే అప్పు తెచ్చుకుంటే తప్ప ఇయని దౌర్భాగ్య పరిస్థితి కారకులు ఎవరని చెప్పి మనం అడగాల్సిన అక్కర ఉందా లేదా ఒకసారి ఆలోచన చేసుకోండి. వీళ్ళందరూ నిజమే, సింగరేణిలో 51% తెలంగాణ సర్కార్ది, 49% కేంద్ర ప్రభుత్వాన్ని. ఒకప్పుడు అన్నాడు కేసీఆర్ ముఖ్యమంత్రి అయినప్పుడు, ఏ దీని విషయాలు ఎంతనే మనమే కొనేద్దాం అన్నాడు. ఈ 49% కూడా మనమే కొనేద్దాం. కానీ ఆయన కొనకపోయినప్పటికి కూడా నేను కళ్ళారా చూసిన కాబట్టి చెప్తున్నా, తెలంగాణ సర్కార్ వచ్చిన తర్వాత కార్మిక సంఘాలు చైతన్యం చచ్చిపోయిన తర్వాత ఆయన చెప్పిందే వేదంగా మారిన మాట తప్ప ఇంకోటి లేదు. ఏదో కొంత బోనస్ ఎప్పటికప్పుడు కొంత పంచినట్టు చేసి ఏ కార్మికుడికి, అవసరం కార్మికుడికి ఏమి ఇవ్వకుండా శ్రమ దోపిడీ చేసిన విషయాన్ని ఇప్పుడు తెలంగాణ సమాజం మర్చిపోతున్నారు. ఇవాళ బిఎంఎస్ బొగ్గుగని కార్మిక సంఘం ఏ డిమాండ్ పెట్టిందో దాంట్లో కాంట్రాక్ట్ ఎంప్లాయీస్, కాంట్రాక్ట్ కూడా అంటలేడు, కాంట్రాక్ట్ అంటే ఇది పర్మనెంట్ అయితే అని చెప్పి అవుట్ సోర్సింగ్ అంటాడు వాడు. ఇవాళ అనేక పనులని అవుట్ సోర్సింగ్ ఇచ్చి అయితే దోపిడీ చేస్తున్నారో వాళ్ళకు కూడా ఉద్యోగ భద్రత కల్పించాలని, వాళ్ళకు కూడా ఇవాళ కోల్ ఇండియాలో 12,083 రూపాయలు, ఇది గొప్ప అని అనుకోవట్లేదు, ఇది ఎక్కువ అని చెప్పి అనుకోవట్లేదు. ఇవాళ ఒక కార్మికుడు 12 గంటలు పనిచేస్తే ఆ బొగ్గల్లో పనిచేసినప్పుడు ఏం రోగాలు వస్తాయో ఏం బాధలు వస్తాయో మాకు తెలుసు. మొట్టమొదటిగా వచ్చేది బ్లాక్ లంగ్, అంటే మొత్తం ఆ బొగ్గు పీల్చుకొని పీల్చుకొని లంగ్స్ అన్నీ బ్లాక్ అయిపోయి చివరికి రెస్పిరేటరీ ప్రాబ్లమ్ చచ్చిపోతాం. మోకాళ్ళ నొప్పులు వస్తాయి, అనేక రకాల ఆరోగ్య సమస్యలు వస్తాయి. అది పర్మనెంట్ కార్మికులైనా వస్తుంది, అవుట్ సోర్సింగ్ అయినా వస్తుంది, కాంట్రాక్ట్ అయినా కూడా వస్తుంది. కానీ ఈ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కానీ కాంట్రాక్ట్ ఉద్యోగులు కానీ కార్మికులకు ఉండేటువంటి సౌకర్యాలు లేవు ఆనాడు. ఇవాళ ఏమైనా ఇస్తే ఇచ్చిండో కానీ లేవు. ఇవాళ రెండో డిమాండ్ చేస్తున్నాం, on par with regular employees వీళ్ళకు కూడా అన్ని రకాల సౌకర్యాలు కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అది పిఎఫ్ పరంగా కావచ్చు, అది మెడికల్ ట్రీట్మెంట్ పరంగా కావచ్చు, కుటుంబ సభ్యులకు కావచ్చు, తప్పకుండా ఇవ్వాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి. నేను అంటున్నా, ఒకప్పుడు ఎగబడి సింగరేణికి వచ్చేది. ఇవాళ నాకు తెలిసి చాలామంది సింగరేణి నౌకరికి వస్తలేరు. ఎవరు వస్తారంటే ఇంకా పాపం పెళ్ళిళ్ళు చేస్తున్నప్పుడు, బిడ్డనిస్తున్నప్పుడు నా నౌకరు నీకు ఇస్తా అంటే పెళ్లి చేసుకుంటారు కొంతమంది. కొంతమంది ఇక నాకు ఏం దిక్కులేదు కదా, ఇదైతేనే పర్వాలేదు, ఉద్యోగాలు బయట దొరుకుతలేవు అని చెప్పి వచ్చేవాళ్ళు కొంతమంది. ఇట్లా వాళ్ళు వస్తున్నారు. గా ఉద్యోగాలకు కూడా నేను ఉన్నప్పుడు కొన్ని వందల మందికి రికమెండ్ చేసేది రెగ్యులర్గా మెడికల్ బోర్డు, ఎందుకంటే హెల్త్ మినిస్టర్ కూడా ఉన్నప్పుడు చెప్పేది. ఆనాడు సింగరేణికి ఫోన్ చేయని రోజు లేదు. కానీ వాళ్ళ సింగరేణికి ఫోను నెలకొకసారి రెండు నెలకొకసారి చేస్తున్నా. ఇవాళ పుట్టినది కూడా చేసిన సీఎండి గారు, ఏమా సీఎండి గారు నీకు ఫోన్ చేయబుద్ధి అయితే లేదా అని చెప్పాను. ఎందుకు అట్లా అంటే ఒక్క పని చేస్తున్నావు నువ్వు అంటే, మరి ఇక్కడ సమస్యలు పరిష్కరిస్తున్నారా లేదా నాకు తెలియదు, కానీ ఆఫీస్ పరంగా మాత్రం కార్మికులు మెట్లెక్కడికి తెలియదు. ఒకవేళ ఆ అన్ఫిట్ కేసు వచ్చినప్పటికి కూడా మళ్ళీ ఎక్కడో పైరవికాలతోటి బ్రోకర్లతోటి సార్సార్ ఉపయోగ చేసుకుంటూ ఎవరో నాకు తెలియదు, కానీ మొత్తం మీద న్యాయబద్ధంగా నాకు ఈ ఉద్యోగం వద్దు, నన్ను అన్ఫిట్ చేయండి, మెడికల్ అన్ఫిట్ చేయండి, నా అల్లుడికో నా కొడుకో ఉద్యోగం అని చెప్తే మాత్రం వితౌట్ మనీ వాళ్ళకు గురుగింజ తన కింద నలిపినట్టుగా తనకు తెలుస్తుందో తెలియదో కానీ పైరవికాలు లేకుండా అయితేనే ఒకటి, పైరవికాలు లేకపోతే పట్టించుకుంటూ లేడు రెండు. ఇంతకుముందు చెప్పినట్టుగా 50 మంది పెట్టుకుంటే 5 మందికో 6 మందికో ఇస్తాం తప్ప 50 మందికి అయితే అన్ఫిట్ జరగట్లేదు వాస్తవం. నేను ఒకటే ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, నా దగ్గర అన్ని లెక్కలు మొత్తం ఇవాళ ఎక్స్ప్లోజివ్స్ కోసం ఎన్ని డబ్బులు మిస్యూజ్ అవుతున్నాయి, కార్మిక వర్గానికి ఇచ్చేటువంటి బోనస్ ఎంత, అవన్నీ సందర్భాలు తప్పకుండా చెప్తా. కానీ ఒకటే నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఏంటంటే, దయచేసి కార్మికులకి రెండు బాధ్యతలు ఉండాలి. ఒకటి బాధ్యత మనం ఎట్లా వృత్తి చేస్తాం, అది సింగరేణి అయితే సింగరేణి చేస్తాం, ఆర్టీసీ అయితే ఆర్టీసీ చేస్తాం. కానీ రెండో బాధ్యత తప్పకుండా ఉండాలి, ఐక్యత ఉండాలి, చైతన్యం కూడా ఉండాలి. ఎవరు అయ్యకు భయపడద్దు, గుర్తుపెట్టుకోండి. మనం అనుకుంటాం అప్పుడప్పుడు మనం ఆ సంఘం ఉండేవాడు ఇవేడేమో, ఈ సంఘం ఉండేవాడు ఇదేమో. ఎప్పుడు కూడా మస్క కొడితే మత్పరిస్తే పని కాదు, మస్క కొడితే మత్పరిస్తే పని కాదు. పని గల్లా పట్టి అడిగే శక్తి ఉంటేనే పని అవుతుంది.
కార్మిక వర్గానికి ఉండాల్సిన మొట్టమొదటి క్యారెక్టర్ ఐక్యత. నా హక్కురా నా కొడుక, నా హక్కును సప్రెస్ చేసే అధికారం నీకు ఎవడిచ్చిండ్రా అని చెప్పి అడగ గల్లా పట్టి అడగగలిగే శక్తి ఉన్నప్పుడు మాత్రమే పనులవుతాయి. కాబట్టి ఇవాళ మీరు కొద్దిమందే కావచ్చు, కానీ బిఎంఎస్ చిన్నగానే ఉండొచ్చు, గెలిచే స్థానంలో ఐఎన్టీయూసీ ఉండొచ్చు, లేదా గెలిచే ఏఐటీసీ ఉండొచ్చు, ఇంకేదైనా ఉండొచ్చు. కానీ ఇవాళ తప్పకుండా మన మీద విశ్వాసం అయితే ఉంటుంది కార్మిక వర్గానికి. మనం కొంత లోకల్ సపోర్ట్ చేసుకొని సింగరేణిలో చేసుకోవాలి. ఇంతకుముందే చెప్పినట్టుగా ఇవాళ బయట రాష్ట్రాల్లో ఏవైతే కోల్ మైన్స్ వచ్చినాయో వాటి కంప్లీట్గా కాంట్రాక్టర్కి ఇచ్చే సిస్టమ్ వద్దని నేను కూడా చెప్పిన. నేను మాత్రం ఒకటి చెప్తా, సంపద కొద్ది మంది సొత్తు కావద్దు, సంపద కొద్ది మంది సంపద పెంచద్దు, సంపద అన్ని వర్గాల ప్రజల అవసరాలు తీర్చేదిగా ఉండాలి. అందులో ఒకటి సింగరేణి. ఇది భూతల్లి సంపద, ఇది భూగర్భం నుంచి వచ్చే సంపద ఇది. కాబట్టి తప్పకుండా మా మద్దతు ఎప్పుడు ఉంటుందని చెప్పి పార్లమెంట్ మీరు గుర్తుపెట్టుకోండి, ఎక్కడ ఉన్నాం, ఏ బాధ్యతలో ఉన్నా ఇంపార్టెంట్ కాదు, ధర్మమా న్యాయమా అనేది ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. అట్లంటే నేను మాట్లాడకూడదు, మంత్రిగా ఉన్ననాడు ఈ మాట మాట్లాడినంటే మంత్రి పదవి కంటే కూడా కార్మిక వర్గ సమస్యలు చాలా ఇంపార్టెంట్ అని చెప్పి భావించిన కాబట్టి నేను ఒకసారి హైదరాబాద్లో మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తున్నాను. అది నేను పెట్టే సంఘమే. ఎంత బాధ్యత చూడు, 2014లో 15లో తెలంగాణ వచ్చిన కొత్తలు చేస్తుంటే 1700 మంది కార్మికులు ఒక కలంపోటుతో తీసేసింది కేసీఆర్. నేనన్నా, అరే సమ్మె చేసిన సంఘం మన సంఘం, మనమే నేర్పించిన కదా చైతన్యాన్ని, మనమే పెట్టించిన కదా ఐక్యతని ఈ సంఘాన్ని, నువ్వెట్లా చేస్తావంటే నథింగ్ నా రాజ్యాన్ని సమ్మె చేయడానికి ఆస్కారం లేదు, హుకుం జారీ చేసి. కానీ నేను ఆ 1700 మంది కార్మికులు లిబర్టీ కాడ మీటింగ్ పెట్టుకుంటే నేను మంత్రిగా ఉండి ఆ 1700 మంది దగ్గర పోయి వాళ్ళ దుఃఖంలో భాగం పంచుకొని వాళ్ళు మళ్ళీ రీఇన్స్టేట్ చేసేంత వరకు వాళ్ళ పక్షాన్ని నిలబడి కొట్లాడుతున్నాను. ఈ మాట ఎందుకంటే డెఫినెట్గా పదవి ఎంత గొప్పగా ఉందని ఇంపార్టెంట్ కాదు, ఆ పదవి సందర్భం వచ్చినప్పుడు సామాన్యుడికి అండగా ఉండాలి అనేది చాలా ఇంపార్టెంట్. పదవులు వస్తే పోతాయి, మనం ఎంతమంది చూస్తున్నాం, ఎంతోమంది మంత్రులు చూసినాం, ఎంతోమంది ఎమ్మెల్యేలు చూసినాం. నేను ఇప్పటిదాకా చెప్తున్నాడు, CSR fund, Singareni CSR fund దేనికి ఉపయోగపడాలి? సింగరేణి సిఎస్ఆర్ ఫండ్ ఇక్కడ ఉన్నటువంటి స్కూల్ బాగుపడడానికి ఉపయోగపడాలి, ఇక్కడ ప్రజలకు తాగే నీళ్ళు ఇవ్వడానికి కోసం ఉపయోగపడాలి, ఇక్కడ దవాఖాన్లు బాగు చేయడానికి ఉపయోగపడాలి, ఇక్కడ స్కూల్ బాగుపడడానికి ఉపయోగపడాలి, ఇక్కడ రోడ్లు వేయడానికి ఉపయోగపడాలి. కానీ ఇక్కడ నాయకుల ఇళ్లలో సిమెంట్ పూలు కట్టడానికి ఉపయోగపడుతుందంటే అది ఎటువైపు పోతుందో ఒకసారి అర్థం చేసుకోండి.
ఇది ఇవాళ జరుగుతున్నది. బానిస లెక్క మారిపోయింది. చాలాసార్లు అంటున్నా, మీరు ఐఏఎస్లు అయినరు, ఐపీఎస్లు అయినరు, ఐఆర్ఎస్లు అయినరు, మీకు ఇంత రాజ్యాంగబద్ధంగా పోస్టు సంక్రమిస్తే మీరు చట్టానికి లోబడి పనిచేయండి తప్ప బానిస మనస్తత్వంతో పనిచేయకండి అని చెప్పి చెప్పినాం. బానిస లెక్క పనిచేయడమే కాకుండా ఎట్లా పడితే అట్లా పనిచేసి తప్పులు చేస్తున్నారు, జైళ్ళలో పంపుతారని కూడా చెప్పినాం. ఇవాళ సింగరేణి యజమాని కూడా నేను హెచ్చరిక చేస్తున్నా, మీరు కనుక ఇంకా జీ హుజూర్ బాసుల ఆర్డర్లే వచ్చుడే ఆలస్యం అమలు చేస్తామని పిచ్చి పనులు కనుక చేస్తే మంచిగా ఉండదని చెప్పి హెచ్చరిక చేస్తూ, మీకు ఇళ్ళవేళలా భారతీయ జనతా పార్టీ పరంగా మా పరంగా మీకు అండగా ఉంటామని చెప్పి, ఇవాళ ఇన్కమ్ ట్యాక్స్ ఉంది 12.75 lakhs exemption కేంద్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత నాకు తెలిసి ఓ 10 ఏళ్ల వరకు మీకు ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జెంప్షన్ వచ్చినట్టు దాదాపు. ఇంకా సీనియర్ కార్మికులు అవుతున్నారు, లక్ష పైన పొందాలనుకుంటే డెఫినెట్గా దాంట్లో కూడా మాట్లాడతాం. మాట్లాడడం ఏం బేజారు ఉండవు. అది ఇన్కమ్ ట్యాక్స్ కావచ్చు, మీరు చెప్పిన డిమాండ్ కావచ్చు, మా పరంగా కిషన్ రెడ్డి గారికి నివేదించే ప్రయత్నం చేస్తాం, పార్లమెంట్లో ప్రస్తావించే ప్రయత్నం చేస్తాం. మీరు చేసే ఉద్యమాలకు మాలాంటి అండగా ఉంటామని చెప్పి మనవి చేస్తూ, ఇంత వర్షం పడ్డా మీ సతానాలు 40% బోనస్ పంచాలని చెప్పి, టర్నోవర్ ఉంది కాబట్టి లాభాలు వచ్చినట్టుగా చూపిస్తారు కాబట్టి తప్పకుండా మీ కార్మికుల రక్త చెమట రక్త మాంసాల మీద వచ్చింది కాబట్టి తప్పకుండా 40% బోనస్ పంచాలని చెప్పి మా వాళ్ళ డిమాండ్ అవుతుందో దానికి మద్దతు ఇస్తూ నమస్కారం. భారత్ మాతకి జై.